Chintalapudi లో గిరిజనుల పోరుబాట, హైడ్రో పవర్ ప్లాంట్కు వ్యతిరేకంగా cpm బహిరంగ సభ. ఆదాని సంస్థ HydroPowerPlant నిర్మాణానికి వ్యతిరేకంగా విశాఖ జిల్లా దేవరపల్లి మండలంలోని Chintalapudi గ్రామం నినాదాలతో మార్మోగింది. cpm ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన బహిరంగ సభ గిరిజన హక్కుల కోసం గొంతు కలిపింది. ఈ సభకు cpm రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై హైడ్రో ప్రాజెక్ట్ నిర్మాణానికి వ్యతిరేకంగా తన గళం విప్పారు. జీవో నెంబర్ యాభై ఒకటిను వెంటనే రద్దు చేయాలి, లేకపోతే ప్రజల ఆగ్రహానికి ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి అంటూ ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం గిరిజనుల నుంచి భూములను లాక్కుని కార్పొరేట్ కంపెనీలకు అప్పగించే కుట్ర చేస్తోంది. అభివృద్ధి పేరుతో అసలు గిరిజనుల జీవితాలను తుడిచేస్తోంది అంటూ విమర్శలు గుప్పించారు. డిప్యూటీ సీఎం PawanKalyan మామిడి పండ్లు పంచి చెప్పులు పంపి గిరిజన భూములను ఏడు వేల ఎకరాలు అదానికి దారాదత్తం చేసేందుకు కుట్ర సాగుతోంది అంటూ నేతలు మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే జీవో నెంబర్ యాభై ఒకటిను రద్దు చేయాలని, గ్రామ సభల అభిప్రాయం లేకుండా ఎలాంటి ప్రాజెక్ట్ చేపట్టకూడదని స్పష్టం చేశారు. పార్టీలకు అతీతంగా ప్రజలంతా ఐక్యంగా పోరాటానికి సిద్ధం కావాలంటూ cpm పిలుపునిచ్చింది.
ఇక్కడ విద్యుత్ తయారు చేయాలని చెప్పేసి
అందరూ వ్యతిరేకించే వాళ్ళందరూ చేతులు ఎత్తండి. వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే cpm పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎందుకు వచ్చారంటే ఈ ప్రాంతంలో గిరిజనులు ఉన్నారు. ఇప్పుడు PawanKalyan గారు అన్ని ప్రాంతాలు తిరుగుతున్నాడు. ఏమని తిరుగుతున్నాడు? గిరిజనులందరూ మా వాళ్ళే, రోడ్లన్నీ వేయాలి అని చెప్పి ఒక్క గ్రామంలో మామూలుగా రోడ్లు లేదని చెప్పులు లేవని చెప్పులు ఇచ్చాడు. మన వాళ్ళందరూ ఏమనుకున్నారంటే PawanKalyan చాలా మంచోడు, చెప్పులు ఇచ్చాడని. చెప్పులు ఇచ్చాడు, మనకిచ్చాడు, మన భూములు మాత్రం అదానీ కంపెనీకి ఇచ్చేస్తున్నాడు. అది ఈయన తెలివితేటలు. చంద్రబాబు నాయుడు గారు రోజు చెప్తున్నాడు, మీకోసం నేను వచ్చాను, మీ సేవ కోసమే నేను వచ్చాను, మీ గురించి పరితప్పించుకుంటున్నాను, డెబ్బై ఏళ్ళు జీవితం మీ గిరిజనుల కోసం అని చెప్తున్నాడు. పెట్టుబడులు తీసుకొస్తాడంట, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొస్తాడంట. ఏ కంపెనీలు తీసుకొస్తాడు? మన భూములు ఇచ్చేయడానికి, మన అదానీ కంపెనీలకి పంపుడు స్టోరేజ్కి వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. అంటే ఇప్పుడు వరకు మన భూముల్లో మనమే తిరుగుతున్నాం, మన భూముల్లో మన పశువులే తిరుగుతున్నాయి. ఈ కొండ ఎవరిదంటే మాది, మా బోడి కొండ లేదా మా అమ్మోడి కొండ, మా గంగమ్మ కొండ అని మనం చెప్పుకుంటున్నాం. రేపు ఈ కొండలన్నీ ఎవరి పేరు మీద వెళ్ళిపోతాయంటే అదానీ కొండల కింద మార్చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనది కాదని చెప్తానే ఎర్రజెండా పోరాటం చేస్తూ ఉంది. అనేవాడు మామూలోడు కాదు. ఎలాంటి వాడు అంటే ప్రధానమంత్రినే కంట్రోల్ చేసే పెద్ద మనిషి. ప్రధానమంత్రినే కంట్రోల్ చేయగలిగిన పెద్ద మనిషికి మన భూమి కూడా ఇచ్చేసే కార్యక్రమం జరుగుతుంది. అందుగురించే ఎవరికి రాసిచ్చినా రాయకపోయినా మన మోడీ గారికి ఒకరికి రాసిస్తున్నాడు దేశంలోని. ఎక్కడ భూములు కావాలనుకున్నా, ఎక్కడ కొండలు కావాలనుకున్నా ఎవరికి రాసిస్తున్నారంటే అదానీ గారికి రాసి ఇచ్చేస్తున్నాడు. మనం భూములు ఎవరికి రాసిస్తాం?
మన పిల్లలకు రాసిస్తాం. మరి మోడీ గారికి పిల్లలు లేరు కాబట్టి ఇప్పుడు పెద్ద పిల్లోడు ఎవడంటే, పెద్ద కొడుకు ఎవడంటే అదాని. కాబట్టి ఆయనకి ఏం కావాలంటే అది ఇచ్చేస్తా ఉన్నాడు. నువ్వు రాస్తే రాయొచ్చు, Chintalapudi గ్రామానికి వస్తే మాత్రం నీ సంగతి తేలుస్తాం బిడ్డ అనే పద్ధతిలో మనం ఉండగలిగితే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆ రకంగా మన భూములు కాపాడుకో.
వంటి దొంగ వాగ్దానాలు ఇప్పుడే లోకనాథంగా చెప్పారు. ఎన్నికలకు ముందు నిజంగా ఇక్కడ అభివృద్ధి చేయాలి, ఈ విద్యుత్ ప్రాజెక్ట్ వస్తే ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతో నింపొచ్చు అని అనుకుని ఉంటే ఎన్నికలకు ముందు ఆ మాట ఎందుకు చెప్పలేదు? నేను ఇక్కడ అదానాన్ని తీసుకొచ్చి విద్యుత్ ప్రాజెక్ట్ పెడతాను, మీ అందరి జీవితాల్లో వెలుగులు వస్తే నాకు ఓట్లేయండి అని అడిగి ఉండాల్సిన దమ్ము ధైర్యం నీతి నిజాయితీ ఉంటే ఆ రోజు ఎందుకు అడగలేదు అని చెప్పి అడుగుతా ఉన్నాను. అంటే దాచి
ప్రాజెక్ట్ కట్టి ఆ పైన మాడికి ఏదైతే ఉందో మాడికి నీళ్లు ఎక్కించి అక్కడి నుంచి మళ్ళీ కిందికి వదిలి చేయాలని చెప్పేసి చెప్పి భూమి తీసుకోవాలని చెప్పేసి.
రెండు మండలాల్లో ఏడు వేల ఎకరాల భూమిని ఇక్కడ అడవి ప్రాంతం, పంటలు పచ్చని పంటలు పండేటువంటి ప్రాంతం, ఇక్కడ గిరిజనులు నివాసం ఉండేటువంటి ప్రాంతంలో పంపుడు స్టోరేజ్ హైడల్ ప్రాజెక్ట్ ధారాదత్తం చేస్తా ఉన్నది. ఇక్కడ ప్రజల యొక్క అనుమతి లేదు, గ్రామ సభలు పెట్టలేదు, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని గౌరవించలేదు, రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్ని గౌరవించలేదు, పెసా చట్టం లేదు, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం లేదు, అటవీ సంరక్షణ చట్టం లేదు. అన్ని చట్టాలని తొంగలో తొక్కి ఏకపక్షంగా దొడ్డిదారిన ప్రజల్ని నయాన భయానో బెదిరించి ఈ భూముల్ని అదాని కట్టబెట్టడానికి పూనుకుంటుంది. దీన్ని ఇక్కడ గ్రామ సభ, ఈ Chintalapudi లో జరుగుతున్నటువంటి గ్రామ సభ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. సిపిఎం దీనికి పూర్తి మద్దతు ఇస్తుంది. పార్టీలకు అతీతంగా ప్రజలు, అన్ని సంఘాలు కూడా వీళ్ళకి అండగా నిలబడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ గ్రామాల్లో లేదా వాళ్ళ మండలాల్లో శాసనసభల్లో దాన్ని వ్యతిరేకించి ఈ ప్రాజెక్టు ఇక్కడ యొక్క గిరిజనుల యొక్క భూముల్ని వాళ్ళ నివాసాలని కాపాడాలి. ఇక్కడ అభివృద్ధికి ఎలాంటి నిధులు ఇవ్వటం లేదు. ఇక్కడ స్కూళ్ళు లేవు, ఆసుపత్రులు సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు, బ్రిడ్జీలు లేవు, ఏ సౌకర్యం లేకుండా ప్రజల్ని వాళ్ళ మానాన్ని పంపించేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మన deputy chief minister PawanKalyan గారు ఈ ప్రాంతాన్ని తరచూ విజిట్ చేస్తున్నారు. ఆయన మోడీ దగ్గర నుంచి ఒక చాక్లెట్ పట్టుకుని వచ్చాడు, ఇక్కడ ప్రజల చేతిలో ఒక మామిడికాయ పెట్టాడు, కాళ్ళకు ఒక గ్రామంలో చెప్పులు ఇచ్చాడు. ఇప్పుడు ఏడు వేల ఎకరాలని అదానికి దారాదత్తం చేయడానికి ఆయన వాళ్ళ తరఫున పూచీకత్తుగా వచ్చి ఇక్కడ మభ్యపెట్టి ప్రజల్ని ఈ భూములు ఇప్పించడానికి ఆయన పరోక్షంగా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నం మానుకొని ఆయన కూడా ప్రజల తరఫున నిలబడాలి, లేదా ప్రజలకు వివరణ ఇవ్వాలి. ప్రజల అభిప్రాయం భిన్నంగా భూములు తీసుకుంటే మాత్రం ప్రతిఘటన తప్పదు. ఆ రకంగా ప్రభుత్వం గతంలో ఇటువంటి చాలా వాళ్ళు ఎదుర్కొన్నారు. వాళ్ళ ఈ రకంగా అణిచివేతతోటి కానీ లేదా మభ్యపెట్టి తీసుకునే పని అయితే మాత్రం పరిహారం చెల్లించాల్సి ఉంటుంది, దీనికి తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది ప్రభుత్వం అని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం. తక్షణం జీవో నెంబర్ యాభై ఒకటి ఇతర జీవోల్ని దీనికి సంబంధించిన అదానికి కట్టబెడుతూ చేసిన తీర్మానాన్నింటినీ కూడా ఉపసంహరించుకోవాలి. ప్రజలకు ఇబ్బంది కాని రీతిలో జనావాసాలు, పంట పొలాలు లేని రీతి చోట మాత్రమే ఇటువంటి పంపుడు స్టోరేజీలు పెట్టేదానికి అనుమతి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.